హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో నేను మీకు మామిడికాయ రోటి పచ్చడి అయితే చేసి చూపించబోతున్నాను. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. సో మామిడికాయ అనగానే మనకు ఒక సెంటిమెంటు, అమ్మ గుర్తొస్తుంది. సో మామిడికాయతో నిల్వ పచ్చడి చేసుకోవచ్చు, రోటి పచ్చడి చేసుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు, డిఫరెంట్ స్వీట్ ఐటమ్స్, జ్యూస్ ఇలా ఎన్నో ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్ సీజన్లో కూడా మామిడికాయ పచ్చడిని గుర్తు చేసుకుంటే నోట్లో నీళ్ళు వస్తాయి. అంత అడిక్ట్ అయిపోయామన్నమాట మనం మామిడికాయకి. సో మామిడికాయల సీజన్ వచ్చిందంటే చాలు కంపల్సరీగా డిఫరెంట్ రెసిపీస్ అనేవి ట్రై చేస్తూ ఉంటాము. సో ఈ రోజు అయితే నేను మామిడికాయతో మామిడికాయ పచ్చడి అయితే రోటి పచ్చడి చేసి చూపించబోతున్నాను. సింపుల్గా విత్ ఇన్ 2 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కానీ, ఇడ్లీలోకి కానీ, లేదా దోశలోకి కానీ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తూ ఉంటారు. నేనైతే ఇలా చేస్తాను అన్నమాట. సో ఈ మామిడికాయని తురుముకొని చేసుకోవచ్చు ఇదే పచ్చడిని, లేదా మనం ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పడతాను, అందుకని చెప్పి కట్ చేసుకుంటున్నాను. సో ఇలా మామిడికాయని మీడియం సైజు పీసెస్గా కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎలాగో మిక్సీ పడతాం కాబట్టి. ఈ విధంగా పీసెస్ అన్ని కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ముక్కలన్నిటినీ కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా ఒక మామిడికాయకి ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా వేసేసుకోవాలి. 1 టీ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత తగినంత కారము, తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సాఫ్ట్గా కాకుండా కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా మిక్సీ పట్టొద్దు అనుకున్నప్పుడు తురుముకొని దాన్ని రోట్లో వేసుకొని కాస్త నల్లగొట్టుకున్నట్టుగా ఇట్లా అనుకొని చట్నీలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మిక్సీ పట్టిన తర్వాత మనకి ఇలా వచ్చిందన్నమాట పేస్ట్. సో దీనిలోకి మనం ఇప్పుడు పోపు పెట్టేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు యాడ్ చేసుకొని, ఎండుమిర్చి 2 యాడ్ చేసుకొని పోపు పెట్టేసుకుంటే కమ్మటి మామిడికాయ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. నేనైతే వేడి వేడి అన్నంతో టేస్ట్ చేశాను, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఈ స్టేజ్లో సాల్ట్ కనుక సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.